ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మాఘ స్నానం విశిష్టత గురించి తెలుసుకుందాము. మాఘమాసము తెలుగు సంవత్సరంలో 11వ నెల. చంద్రుడు మఖ నక్షత్రంలో కూడుకున్న మాసం కాబట్టి ఇది మాఘమాసము అయింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసము విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైనది. ఈ మాఘమాసము నెల రోజులు నియమానుసారంగా మాఘ స్నానము చేస్తే చాలు, వారి వారి కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరకాండంలో పేర్కొనబడినది. మాఘమాసంలో రవి మకర రాశిలో ఉండే సమయము హిందూ సాంప్రదాయం ప్రకారము మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణని పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతులు చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో ఏ నది నీరైనను గంగా నదితో సమానం. పాపరహితం కోసము నదీ స్నానాలు చేయడము మాఘమాస సాంప్రదాయం. మాఘ స్నానాలు చాలా ప్రసిద్ధి. పవిత్ర నదులలో అంటే గంగా, యమున, గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి నదులు సముద్ర స్నానాలు ఆచరించడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మాఘ స్నానాలు సకల పాపాలను హరిస్తాయని భారతీయుల విశ్వాసం. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. మృకండముని మనస్విల మాఘస్నాన పుణ్యఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యువును తొలగించిందని పురాణ కథనం. కళ్యాణకారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రంగా భావిస్తారు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘస్నానానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలామంది మాఘస్నానం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. దీని కారణం ఈ మాఘస్నానాల వెనుక ఉన్న ప్రత్యేక ప్రయోజనాలే. మాఘమాసం స్నానానికి ప్రసిద్ధి. మాఘస్నానం ఇహపరదాయకం. సూర్యుడు ఉదయించే సమయంలో స్నానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయని కమలాకర భట్టు రచించిన నిర్ణయ సింధులో చెప్పారు. అసలు ఈ మాఘస్నానం ఎవరు చేయాలి, ఎలా చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. బ్రహ్మచర్యము, గృహస్థు, వానప్రస్థానము, సన్యాశ్రమాల వారు, అన్ని వర్ణముల వారు, వర్గముల వారు, ప్రాంతంల వారు ఈ మాఘస్నానం చేయవచ్చు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండే సమయంలో సూర్యోదయానికి ముందు వేడి నీటిలోనైనా ఇంట్లో స్నానం చేసిన 6 సంవత్సరాల స్నాన ఫలం లభిస్తుంది. ఇంట్లో బావినీటి స్నానం చేసే 12 సంవత్సరాల పుణ్య స్నాన ఫలాన్ని తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, గంగా స్నానం సహస్రగుణం, గంగా యమున సంగమ స్నానం నదీ శతగుణ ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి.
అయితే మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా యమునాది దివ్య తీర్థాలను స్మరించి స్నానం చేయాలని నిర్ణయ సింధులో స్పష్టం చేశారు. రోజు సమయాభావం వల్ల, అనారోగ్యం వల్ల చేయలేని వారు మాఘంలో పాడ్యమి, విదియ, తదియ తిథులలో స్నానం చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పూర్ణిమ తిథులలో స్నానం చేయవచ్చు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించిన తర్వాతే మాఘమాసం రావడం విశేషంగా చెప్పుకోవాలి. సూర్యోదయానికి ముందు నదీ స్నానం ఉత్తమం. నది అందుబాటులో లేనివారు తటాకం కానీ బావి కానీ స్నానానికి మంచిది. ఇవేవీ అందుబాటులో లేనప్పుడు పవిత్ర నదీ స్మరణతో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతీ నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని శ్లోకం చెప్పుకుంటూ స్నానం చేయాలి.